M news కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా పెనుగొండ క్షేత్రం వాసవి శాంతిధామ్లో ఆత్మార్పణ మరియు పంచమ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రేపు వాసవి మాతకు బంగారు కిరీట ధారణ ప్రతిష్టాపన పంచమ వార్షికోత్సవ ప్రత్యేక హోమాలు కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పాల్గొన్నారు. ఈ ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ వాసవి మాత చరిత్రలో కనీ విని ఎరుకని సన్నివేశం All India Vasavi Temples Meet అన్నారు. బెంగళూరు, కర్ణాటక, కేరళ, కోయంబత్తూర్, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ వివిధ రాష్ట్రాల నుంచి ఎనభై విగ్రహాలు స్టాల్స్ ప్రదర్శనకు వచ్చాయని, విగ్రహ స్టాల్స్ ను శ్రీ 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 ప్రజ్ఞానంద సరస్వతి తెనాలిలో ఈ రోజు ప్రారంభిస్తారని అన్నారు. దాదాపు ఎనభై వాసవి దేవాలయం నుంచి విచ్చేసిన వాసవి మాత ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజలు భక్తులు అందిస్తున్నారని తెలిపారు. వాసవి భక్తులు అందరూ విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆలయ అధ్యక్షులు పిఎన్ గోవిందరాజులు మరియు కమిటీ సభ్యులు కోరారు.
ఆయన ప్రతి స్టాల్ దగ్గరకు వస్తారు ఆయన.
ఇంతవరకు మన చరిత్రలో, వాసవి మాత చరిత్రలో కని ఎరగని ఒక సన్నివేశం Vasavi temples meet, all India Vasavi temples meet అని అన్ని ఆరు రాష్ట్రాలని ఇంకా వాళ్ళ వాళ్ళ ఆలయాలని ఇంకా మహారాష్ట్ర, ఒరిస్సా, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఇట్లా ఆరు రాష్ట్రాలని ఇంకా సుమారు డెబ్బై ఐదు విగ్రహాలు తెచ్చి ఇక్కడ పెట్టినారు. వాళ్ళు వాళ్ళ టెంపుల్లో ఏమేమి చేస్తూ ఉండారు యాక్టివిటీస్ అనేది ఒక వీడియో ప్రజెంటేషన్ కూడా ఉంది. టెంపుల్ని చాలా చక్కగా డెకరేట్ చేసుకొని ఉన్నారు. దీని ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్క వాసవి టెంపుల్ అమ్మ పుట్టిన పవిత్ర క్షేత్రానికి రావాలి, సందర్శించాలి. విగ్రహం అంటే ఉత్త విగ్రహం కాదది. వాసవి మాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కున్నాను. జనాభాది ఇన్కమ్ పెరిగింది. ఎన్ని ఆటోలు, ట్యాక్సీలు, బస్సులు అంతను పెరుక్కోవచ్చింది. పెనుగొండ పెద్ద క్షేత్రం అయితే ఉంది. నా ఒక్క క్యాలిక్యులేషన్ కరెక్ట్గా ఉంది అంటే ఇంకొక ఇరవై సంవత్సరాల లోపల చాలా పెద్ద టౌన్గా పెనుగొండ మార్పాటు అయ్యే దాంట్లో ఏమి సందేహమే లేదు. వేలాంతర మందికి జాబ్స్ దొరకాలి. మా ఒక్క పెనుగొండ ట్రస్ట్ తరఫున educational institutions, old age home, పెద్ద గోశాల ఇవంతాను చేయాలంటానని మాకు చాలా ఆశ ఉంది. ఇప్పుడు ఈ డెబ్బై ఐదు దేవస్థానాలు ఏం వచ్చిండారో వాళ్ళకంతా ఒక జాగ్రత్త వచ్చింది. అమ్మవారిది అష్టోత్తరము, సహస్రనామావళి, కథ అంతా యూనిఫారంగా ఉండాల, అన్ని టెంపుల్లను వాళ్ళు యూనిఫారంగా చేయాలనేది మా ఆశయము. ఇప్పుడు బాలస్వామి గారు ఆ ఒక స్టాల్స్ని ఇనాగ్రేట్ చేస్తారు. మళ్ళా స్టాల్స్కి అంతా పబ్లిక్ వచ్చి చూసిపోతూ ఉంటారు. ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు పెనుగొండకి వాసవి శాంతిధామ్కి వచ్చేదానికి ఒప్పుకొని నిన్న కన్సెంట్ క్లియరెన్స్ ఇచ్చారు. ఇది మాకు చాలా ఒకతర ఆశ్చర్యమైంది. టూ ఇయర్స్ ఇంకా పర్సూట్ చేసిన దానికి మేడం ఈరోజు ఒప్పుకొని వస్తామని చెప్పి. సో రేపు పదకొండున్నరకి వాళ్ళు మేడం గారి కార్యక్రమం, వాళ్ళు పదకొండున్నర పన్నెండు మధ్యాహ్న వాళ్ళు పెనుగొండ వాసవి శాంతిధామ్కి వస్తారు. వాళ్ళు ద్వాదశ జ్యోతిర్లింగ మందిర్ చూసి అక్కడ స్వామి ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ గుడి లోపల వచ్చి ఒక స్పెషల్ స్టాల్ వాళ్ళకి ఏం పెట్టినామో ఆ స్టాల్లో ఉండే విగ్రహానికి వాళ్ళు పూజ చేస్తారు. తర్వాత నూతనంగా ఒక సువర్ణ కిరీటం చేపించినాము ట్రస్ట్ తరఫున.
చాలామంది సహకారం ఇచ్చినారు. రాంపండు గారు ఒక నేతృత్వంలో ఇది జరిగింది. మన రాజ రాజేంద్ర ప్రసాద్ బెంగళూరు వాళ్ళు చాలా సహకరించిండారు, సెంధిల్ గారని. మరియు సింగపూర్ ఇంకా ఇద్దరు వచ్చిండారు. ఇప్పుడు వాళ్ళు చాలా కోఆపరేట్ చేసినారు. ఓన్లీ ఈ పర్పస్కే సింగపూర్ ఇంకా వాళ్ళు వచ్చిండారు చూసేదానికి. రేపు బంగారు కిరీటధారణ ఉంటుంది మేడం గారు వచ్చిన. ఇంకా శ్రీ రంగనాథరాజు గారు లోకల్ ఎమ్మెల్యే, పితాని సత్యనారాయణ గారు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, మళ్ళా స్టేట్ ఆర్థిక మంత్రి మళ్ళీ సిద్ధారాఘవరావు గారు, ఇంతమంది గెస్టులు రేపు వస్తూ ఉండారు. ఇదంతా ఫంక్షన్ చాలా చక్కగా జరుగుతుంది, చాలా డిసిప్లిన్గా జరిగే కార్యక్రమం ఇది. మీరు ప్రెస్ మీడియా దీంట్లో వై చాలా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాల. ఎక్కడెక్కడ సాధ్యమవుతుందో అక్కడ మీరు దయచేసి స్క్రోల్ వేయండి. ఈరోజు ప్రింట్ మీడియా చాలా ముఖ్యం మాకు. ప్రింట్ మీడియా మీరంతాను ఇవి మీ మీ పేపర్ల మీరు పబ్లిష్ చేయాలని కోరుతున్నాను. ఇంకా ఒక రెండు సంవత్సరాలు మా కొన్ని వర్క్ వర్క్స్ ఇంపార్టెంట్ వర్క్స్ ఇతవా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ త్రీ సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.